హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఈ ట్రాన్స్ఫారానికి సంబంధించిన కూలింగ్ ఫ్యాన్స్ అనేటివి ఆటోమేటిక్గా ఏ విధంగా ఆన్ అవుతాయి, ఆటోమేటిక్గా ఏ విధంగా కట్ ఆఫ్ అవుతాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి. కొన్ని బేసిక్స్ అయితే మీకు చెప్తాను. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అయితే మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఈ ట్రాన్స్ఫారం కానీ చూసుకున్నట్లయితే 132 kV by 33 kV step down transformer. ఇదైతే పాత ట్రాన్స్ఫార్మర్. వీటి గురించి అయితే మీకు ఒకసారి బేసిక్ అయితే explain చేస్తాను చూడండి. మనకి ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కూడా రేడియేటర్స్. ఈ ట్రాన్స్ఫార్మర్ నిండగా కూడా పవర్ ఆయిల్ అనేది, ఇన్సులేటింగ్ ఆయిల్ అనేది ఉంటుంది. ట్రాన్స్ఫార్మర్ నిండగా కూడా ఉంటుంది. దీంట్లో హెచ్వి వైండింగ్, ఎల్వి వైండింగ్ అనేవి రెండు ఉంటాయి. అవి ఎప్పుడైనా అవి మామూలుగా పవర్ ఆన్లో ఉన్నప్పుడు మనకి వైండింగ్ అనేది హీట్ అవుతూ ఉంటాయి. రేడియేటర్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి బాడీ చూసుకున్నట్టయితే చాలా లావు ఉంటుంది. ఆ బాడీ దాంట్లో ఉన్న హీట్ని కూల్ కావాలంటే కూల్ కాదు కాబట్టి మనకి సైడ్స్ అనేటి రేడియేటర్స్ అనేటి ఇస్తారు. మనకి సైడ్స్ అనేటి ఈ లెఫ్ట్ రైట్ అనేది రేడియేటర్స్ అయితే మనకి ఉపయోగిస్తారు. ఇది నేచురల్ ఎయిర్ గుండా మనకి కూల్ అవుతూ ఉంటాయి. లేదు ఓవర్ లోడ్ అయినప్పుడు, అంటే లోడ్లు ఎక్కువ పడుతూ ఉంటాయి ఎండాకాలం అట్లా, అటువంటప్పుడు ఏంటంటే పీటీఆర్స్కి ఫ్యాన్లు అనేటివి ఉంటాయి. మనకి ఈ సైడ్ 4, ఆ సైడ్ 4, ఒకటి స్పేర్లో ఉంటాయి, స్టాండ్ బైలో ఉంటాయి. కొన్ని మోడల్ అయితే ఒక్కొక్క మోడల్ ఒక విధంగా ఉంటాయి. వీటికైతే 5 అయితే మనకి ఈ సైడ్ ఒక లెఫ్ట్ సైడ్ 5, రైట్ సైడ్ అయితే 5 ఫ్యాన్లు అయితే ఉంటాయి. 2 ఫ్యాన్లు అయితే ఎప్పుడు ఆఫ్లో ఉంటాయి. అంటే ఆఫ్లో అంటే స్టాండ్ బై మోడ్లో ఉంటాయి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అవి అయితే ఆన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ట్రాన్స్ఫారంలో ఆయిల్ అనేది హీట్ ఎక్కుతూ ఉంటుంది. అంటే ఎక్కువ లోడ్లు ఉన్నప్పుడు హీట్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే హీటు ఆయిల్ అంతా కూడా పై లెవెల్లోకి వెళ్ళి రేడియేటర్స్ ఉంది కదా పై లావు పైపు, ఆ పైపు గుండా సన్న రేకు లాంటి ఆ రేడియేటర్స్లోకి కిందకి దిగుతూ ఉంటుంది. చల్లదంతా కూడా మళ్ళీ ట్రాన్స్ఫారంలోకి వెళ్తూ ఉంటుంది. కింద పక్క అయితే హెచ్వి వైండింగ్, ఎల్వి వైండింగ్ కింద ఉంటాయి వైరింగ్లు అనేటివి, కోర్లు అనేటివి వాటికి. దానివల్ల ఏంటంటే పైనుంచి వచ్చే హీట్ వల్ల మనకి రేడియేషన్ నుంచి కిందకు వచ్చేసి కూల్ అయిన ఆయిల్ అంతా కూడా మళ్ళీ కిందకి ట్రాన్స్ఫారం కోర్ దగ్గరికి అయితే, వైండింగ్ దగ్గరికి అయితే పోతూ ఉంటుంది. అదైతే న్యాచురల్గా అయితే కూల్ అవుతూ ఉంటాయి. మామూలుగా ఓవర్ హీట్ అయినప్పుడు ఏంటంటే మనం ఫ్యాన్లు ఉపయోగించి ఇంకా స్పీడ్గా ఆ హీట్ని తగ్గించే దానికోసం అయితే ఫ్యాన్లు అనేవి ఉపయోగిస్తాం. అది మనం ఆటోమేటిక్గా ఏ విధంగా కట్ ఆఫ్ ఆన్ అవుతాయంటే మనకి మీటర్స్ ఉన్నాయి కదా పైన చూసుకున్నట్లయితే ఆ పైన మీటర్స్ అనేటివి ఉంటాయి. ఆ మీటర్స్ లో చిన్న ల్యాంప్స్ లాగా ఉంటాయి. మీకు ఒకసారి చూపిస్తాను. ఈ మీటర్ చూసుకున్నట్లయితే కొద్దిగా డ్యామేజ్ అయితే ఉంది, కొద్దిగా ఒరిగినట్టయితే వచ్చింది. మామూలుగా అయితే ఇది లోపల అనేది సెంటర్ లోకి ఉంటుంది. ఇప్పుడు బేసిక్ గా చూసుకున్నట్లయితే మనకి ల్యాంపుల్ లాగా ఉన్నాయి కదా, ఆ ల్యాంపుల్ లాగా ఉండే దాంట్లో పాదరసం అయితే ఉంటుంది. పాదరసం అనేది మనకి కండక్టర్ లాగా పనిచేస్తుంది. అంటే ఆ లోపల సెన్సార్స్ అనేటివి ఇస్తారు. పైపులు గుండా పోయి ట్రాన్స్ఫారంలోకి ఆయిల్ ఎంత టెంపరేచర్ ఉందనే దాన్ని బట్టి మనకి ఆ నీడిల్ ఉంది కదా బ్లాక్ కలర్ కదా, ఇప్పుడైతే మామూలుగా లోడ్ లేదు కాబట్టి 32 టెంపరేచర్ అయితే చూపిస్తుంది. మనకి వాతావరణం చూసుకున్నట్లయితే క్లౌడీగా ఉంది కాబట్టి మనకి 32 టెంపరేచర్ అయితే చూపిస్తూ ఉంది. ఆ టెంపరేచర్ పెరిగే కొద్దీ మనకి ఈ ల్యాంపుల్లాగా ఉండే కదా పాదరసం బుడ్డీలు అనేటివి మనకి లెవెల్ అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. పైకి లేసినప్పుడు ఆ ఇన్ అవుట్ కాంటాక్ట్స్ ఉంటాయి. మనకి సన్న వైర్లు అయితే ఉన్నాయి కదా, ఆ వైర్స్కి కాంటాక్ట్ అయినప్పుడు మనకి ఆటోమేటిక్గా అవుట్పుట్ సప్లై అనేది ప్యానల్స్లోకి వస్తాయి. ఆ ప్యానల్స్లో ఏ విధంగా డిజైన్ చేస్తారు అనేది ఇప్పుడే చూద్దాం. అంటే ఆ ప్యానల్స్లో ఏ విధంగా కలెక్షన్ ఇచ్చుకుంటారు ఆటోమేటిక్గా ఆన్ కావడానికి అయితే ఇప్పుడు చూద్దాం.
ఇటువంటి మీటర్స్ అయితే మనకు రెండు ఉంటాయి. ఒకటి ఆయిల్ టెంపరేచర్, ఇంకోటి వైండింగ్ టెంపరేచర్కి సంబంధించింది. ఒక దాంట్లో అయితే 4 బుడ్డీలు ఉంటాయి, అదే అయితే ఇంకో మీటర్లో అయితే 2 అయితే ఉంటాయి. ఒకటి మనం ఉపయోగించేది 4 చూపించింది కదా, దాంట్లో వచ్చేసి మనకి ఫ్యాన్లు ఆటోమేటిక్గా ఆన్ అయ్యేదానికి ఆఫ్ అయ్యేదానికి 2 అయితే ఉపయోగిస్తారు. కొరవ 4 బుడ్డీలు కూడా మనకి ట్రాన్స్ఫారం అలారమ్స్ వచ్చేదానికి కానీ, ఏదైనా ట్రబుల్ ఉంటే అలారమ్స్ వస్తాయి కదా, అలారమ్స్ అటువంటి ఏదైనా ట్రబుల్ అయితే ఎక్కువ ట్రబుల్ ఉంటే మటుకు ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోతాయి బ్రేకర్స్ అనేటివి. దానికోసం అయితే సేఫ్టీ పర్పస్ కోసం అయితే అటువంటి పాదరసం బుడ్డీలు అయితే ఇస్తారు. ఇప్పుడు వచ్చే ట్రాన్స్ఫార్మర్లో మైక్రో స్విచ్చెస్ అయితే వస్తూ ఉన్నాయి.
మనకి ఇది ప్యానల్ బోర్డు. మనకి ఫ్యాన్లు ఆటోమేటిక్గా ఆన్ కావాలన్నా, కలెక్షన్స్ ఇవ్వాలన్నా, ఏదైనా ఆన్ ఆఫ్ చేసుకోవాలన్నా, ఫీజులు ఏమన్నా ప్రాబ్లం వస్తే ఫీజులు ఎగిరిపోవాలి, అన్నీ కూడా అంతే, అన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి. మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ అయితే 3 ఉన్నాయి కదా, ఇది గ్రూప్ 1, గ్రూప్ 2, ఆటో, మాన్యువల్. అంటే వీటిలో 5 ఫ్యాన్లు అనేది చెప్పాను కదా, ఒకటి స్పేర్గా అయితే 5 ఫ్యాన్లో ఒక ఫ్యాను స్టాండ్ బైలో ఉంటుంది, కింద కూడా అలాగే ఉంటుంది. మనకి ఇవన్నీ ఫ్యాన్స్ కూడా 3 ఫేస్ మీద పనిచేస్తాయి. వీటి కాంటాక్ట్స్ అనేవి ఆన్ కావడానికి మనకి సింగిల్ ఫేస్ వోల్టేజ్ అంటే 240 లేదా 250 వోల్టేజ్ అయితే కావాలి. దానికోసం అయితే న్యూట్రల్ కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు ఎలా లాగుతారు అనేది ఒకసారి explain అయితే చేస్తాను. మనకి ఇవన్నీ కూడా టెర్మినల్స్ ఇన్ అవుట్ అన్నీ కూడా ఇక్కడే తీసుకొని ఇక్కడే కలుపుకుంటా ఉంటారు. మనకి ఇవన్నీ కోడింగ్స్ అయితే ఇచ్చుకొని ఉంటారు. F1, F3 అని, H1 అని ఇట్లా మామూలు కోడింగ్స్ అయితే ఉంటాయి. మామూలుగా సబ్జెక్ట్ వేరేది. ఇది చూసుకున్నట్లయితే మనకి మెయిన్ సప్లై అయితే ఇక్కడ ఇస్తారు. RYB black అంటే బ్లాక్ అంటే న్యూట్రల్, RYB అంటే 3 పేస్లు ఒక న్యూట్రల్ అయితే ఇక్కడ మెయిన్గా కనెక్ట్ చేస్తారు. మనకి ఇన్పుట్ ఏడిస్తే అవుట్పుట్ ఏడు నుంచి తీసుకెళ్ళి మనకి వైరింగ్ అనేది తీసుకెళ్ళి ఫ్యూజ్ క్యారియర్స్కి అయితే ఇస్తారు. ఇక్కడ కానీ చూసినట్లయితే 4 ఫ్యూజ్ క్యారియర్స్ అయితే ఉన్నాయి. RYBN అంటే 3 పేసులు ఒక న్యూట్రల్ అయితే ఇచ్చున్నారు. ఈ 3 పేసులు న్యూట్రల్ కూడా మనకి ఫ్యూజ్ క్యారియర్ అయితే ఇస్తారు. మామూలుగా ఇళ్లల్లో అయితే న్యూట్రల్కి డైరెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు ఇచ్చారంటే మనకి కాంటాక్ట్స్ అనేటివి క్లోజ్ కావాలంటే మనకి ఇది వచ్చేసి న్యూట్రల్ ఒక పేస్ అయితే ఇవ్వాలి. అంటే ఇక్కడ చూసినట్టయితే మీకు 240 వోల్టేజ్ అని ఇచ్చున్నారు కదా, 50 హెచ్ఎస్ అనేది. ఈ కాంటాక్ట్స్ అన్నీ కూడా సింగిల్ ఫేస్ మీద అయితే ఆన్ అవుతాయి. మనకి 3 ఫేస్ పంపించినా కూడా మనకి ఈ క్లోజ్ కావాలన్నట్లయితే, మనకి కాంటాక్ట్ అనేది క్లోజ్ కావాలన్నట్లయితే ఒక పేస్ట్ నోట్లు అయితే ఇవ్వాలి. ఒకవేళ ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే త్వరగా ఎగిరిపోయేది న్యూట్రల్ కూడా ఎగిరిపోతుంది కాబట్టి మనకి న్యూట్రల్ ఎగిరిపోయినా కానీ కాంటాక్ట్ అనేది ఓపెన్ సర్క్యూట్లోకి వచ్చేసి ఆ ప్రాబ్లం అనేది ఎక్కువ కాకుండా చేస్తుంది. కాబట్టి మనకి న్యూట్రల్ కూడా ఫీజు క్యారియర్ లెక్క అయితే ఇక్కడ ఇస్తారు. వీటిల్లో ఫీజు క్యారియర్ రేటింగ్ అని చూసుకున్నట్లయితే మనకి 32 యాంప్స్ దాకా ఉంటుంది. చూసారా, 32 యాంప్స్ అయితే ఉంది. మనకి 3 పేసులు కూడా అంతే ఉంటుంది. ఫ్యాన్లు కాబట్టి పెద్ద లోడ్ పడవు కాబట్టి మనకి 32 యాంప్స్ అన్ని ఫ్యాన్ల మీద అయితే తీసుకుంటాయి, అంతే సరిపోతుంది. మనకి ఈ ఫీజు క్యారియర్ల నుంచి మనకి అవుట్పుట్ ఏ విధంగా తీసుకుంటారు, ఇప్పుడు కాంటాక్ట్స్ ఎలా వెళ్తాయి, ఆటో గ్రూప్ 1 గ్రూప్ 2 అదేవిధంగా ఆటో మాన్యువల్కి ఎలా లాగుతారు అనేది అయితే బేసిక్ అయితే explain చేస్తా చూడండి మీకు. మనకి ఈ ఫీజు క్యారియర్స్ అయితే ఇన్ అయితే ఇచ్చారు కదా, అవుట్ తీసుకెళ్ళి మళ్ళీ ఎంసీపీకి ఇన్ అయితే ఇస్తారు. ఇన్ ఇచ్చిన తర్వాత అవుట్ తీసుకెళ్ళి మళ్ళీ ఆటో ఫీజు క్యారియర్స్ అన్నిటికైతే ఇస్తారు. ఇక్కడ ఉండే ఒక్కొక్క ఫ్యాన్కి 3 ఫీజు క్యారియర్స్ అయితే ఉంటాయి. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే RYB అంటే ఒక ఫ్యాన్కి 3 పిఎస్లకి సంబంధించిన ఫీజు క్యారియర్స్ అయితే ఇస్తారు. ఏదైనా ఫ్యూచర్లో ఫ్యాన్ ఏదైనా కాలిపోయినా లేదా బాడీకి వస్తున్నా కూడా ఫీజు క్యారియర్ అనేది ఫెయిల్ అయిపోయి మనకి ఓపెన్ సర్క్యూట్ అయిపోతుంది. కాబట్టి దానికోసం అయితే ఫీజు క్యారియర్స్ అయితే ప్రతి ఫ్యాన్కి ఇస్తారు ఈ పీటీఆర్కి సంబంధించి. ఇదంతా పీటీఆర్ అనేది ఐరన్తో కూడుకుంది కాబట్టి మెటల్తో, దానికోసం ఏంటంటే మనకి ఫీజు క్యారియర్స్ అనేది ఖచ్చితంగా ఇస్తారు. అన్ని ప్రతి ఒక్క ఫ్యాన్కి అయితే ఫీజు క్యారియర్స్ అయితే ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ ఆన్ ఆటోమేటిక్గా ఆన్ కావాలన్నా కూడా దీనికైతే ఆటోమేటిక్ అయితే ఒకటి బిగించున్నది. మనకి దీనికైతే అవుట్పుట్ అయితే 5 ఓవర్లు అయితే ఇచ్చున్నారు. 3 పేసులు అనేటి ఎంసీబీలో ఇన్పుట్కి అయితే ఇచ్చున్నారు RYB అనేది. మనకి ఈ రెండు కూడా రిలేకి సంబంధించినవి. ఈ 3 పేసులు మనకి బాగా అంటే 3 పేసులు రొటేషన్ మారకుండా బాగుందా లేదా మనం ముందు చూసుకొని బిగించుకుంటాం కదా, మనకి ఏ రొటేషన్ కావాలనేది. ఫ్యాన్స్ అనేటి clock wise anti clock wise అనేటివి ఉంటాయి ఫ్యాన్స్. మనకి ఆ రొటేషన్ చేసి బిగించుకున్న తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా ఒక వైర్ మారినా కూడా మనకి ఫ్యాన్లన్నీ కూడా రివర్స్ తిరిగే అవకాశం ఉంటుంది. అంటే 3 పేస్ కాబట్టి మనకి ఒక వైర్ ఇటు అటు మారినా కూడా clock wise anti clock wise మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఫ్యాన్లు మనకి కాలిపోవు. కాకపోతే రివర్స్ తిరగడం వల్ల ఏంటంటే మోటార్లు హీట్ అవ్వడం మనకి
త్రీ ఫేసే కాబట్టి పెద్దగా హీట్ అయితే ఏం కావు, కానీ రివర్స్ తిరగడం వల్ల ఏంటంటే మనకి ట్రాన్స్ఫార్మర్లకు అనేది ఎయిర్ ఫ్లో అనేది జరగదు. మెయిన్గా చూసుకున్నట్లయితే మనకి ఆటోమేటిక్ ఎందుకు బిగిస్తారంటే ఏదైనా ఒక ఫ్యాను కాలిపోతూ మనకి ఫీజు క్యారియర్స్ అనేది ఒక ఫేస్ అనేది ఎగిరిపోయింది అనుకున్నట్లయితే 2 ఫేస్ మీద మోటార్ అనేది రన్ అవుతూ ఉంటాయి ఫ్యాన్స్ అనేటివి. అప్పుడు వైండింగ్ అనేది 2 ఫేస్ మీద రన్ అయినప్పుడు ఏంటంటే ఓవర్ హీట్ అయ్యి కాలిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక ఫ్యూజ్ క్యారియర్ పోవడం వల్ల మనకి రన్నింగ్లో ఉండే ఫ్యాన్స్ అన్నీ కూడా కాలిపోతాయి. కాబట్టి మనకి ఇటువంటి ఆటోమేటిక్ బిగించుకోవడం వల్ల ఏంటంటే మనకి 2 ఫేస్ మీద ఈ ఆటోమేటిక్ అనేది ఆన్ కాదు. అదేవిధంగా మనకి ఫేస్ టు ఫేస్ మారినా కూడా ఆన్ కాదు. కాబట్టి ఇటువంటి ఆటోమేటిక్ అయితే బిగిస్తారు ప్రతి ట్రాన్స్ఫారానికి.
99% మనకి ఈ చిన్న ఫీజు క్యారియర్లే ఎగిరిపోతాయి. ఎందుకంటే ఈ పెద్ద ఫీజు క్యారియర్స్ 32 యాంప్స్, ఇవి వచ్చేసి 4 యాంప్స్ వరకే ఉంటుంది ఈ ఫీజు క్యారియర్. 99% మనకి ఈ ఫీజు క్యారియర్స్ ఎగిరిపోయి మోటార్ అనేది ఆగిపోతుందే కానీ మెయిన్ ఫీజు అనేది ఎప్పుడూ ఆగదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఇళ్లల్లో బిగించేటప్పుడైనా సరే 3 ఫేస్ అంటే పొలాల్లో బిగించుకుంటుంటారు కదా 3 ఫేస్ మోటార్స్కి ఆటోమేటిక్ బిగించేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఇళ్లల్లో అయితే ఎంసీబీ ఇట్లాంటి ఏం పెట్టుకోము, డైరెక్ట్గా ఫీజు లింకులు పెట్టి అయితే బిగిస్తూ ఉంటారు చాలామంది. ఆ విధంగా బిగించేటప్పుడు ఇటువంటి 3 ఫేస్ ఉంటాయి కదా ఆటోమేటిక్లో, 3 ఫేసులు అనేటివి ఎప్పుడైనా సరే ఇన్పుట్ సప్లైకి అనేది ఇవ్వకూడదు ఫీజు క్యారియర్లకి. ఫీజు క్యారియర్లకి అవుట్పుట్ అనేది ఇవ్వాలి. ఎప్పుడైనా ఫీజులు ఎగిరిపోయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మనకి ఇది కట్ ఆఫ్ పొజిషన్లో ఉంటుంది. ఒకవేళ ఇన్పుట్లో ఇచ్చామనుకోండి మనకి సప్లై అనేది ఎప్పుడు ఉంటుంది. ఇక్కడ ఫీజు పోయినా కానీ పైన సప్లై ఎప్పుడు ఉంటుంది కాబట్టి మనకి 2 ఫేస్ మీద మనకి ఆన్లోనే ఉండొచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఫ్యాన్లు కానీ మోటార్స్ కానీ ఏదైనా సరే కాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఈ ఒకటి పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి.
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఒక్కొక్క ఫ్యాన్కి 3 ఫీజులు, అదేవిధంగా కాంటాక్ట్స్ కింద థర్మోస్టాట్ అయితే ఇస్తారు. అది ఎలా పనిచేస్తాయంటే మనకి 2 ఫేస్ మీద రన్ అయినప్పుడు యాంప్స్ అనేవి ఎక్కువ తీసుకుంటుంది. అటువంటప్పుడు ఏంటంటే ఆ థర్మోస్టాట్ అనేది ట్రిప్ చేస్తుంది. ఒకవేళ ట్రిప్ బేరింగ్స్ ఏమన్నా పోయి ఉన్నా, ఫ్యాన్ ఏమన్నా టైట్గా తిరుగుతున్నా కూడా ఫ్యాన్ యాంప్స్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి అటువంటప్పుడు కూడా మనకి ఆ థర్మోస్టాట్ అనేది ట్రిప్ చేస్తుంది. ఎలా ట్రిప్ చేస్తుంది అన్నట్లయితే మనకి ఆ కాంటాక్ట్స్ ఆన్ కావాలంటే ఒక మ్యాగ్నెట్ ఉత్పత్తి చేసే కాయిల్ అయితే ఒకటి ఉంటుంది. ఆ కాయిల్కి అనేది సప్లై పంపించకపోతే మనకి ఆటోమేటిక్గా ఫ్యాన్ కాంటాక్ట్ అనేది ఓపెన్ పొజిషన్లోకి వచ్చి ఆ ఫ్యాన్కి సప్లై అనేది పంపించదు. దానికోసం ఏంటంటే ఇటువంటి థర్మోస్టాట్లు అనేవి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మనకి 3 ఫేస్ మోటార్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు.
ఈ ఆటోమేటిక్లో రిలేకి సంబంధించిన వైర్స్ అనేవి రెండు ఉన్నాయని చెప్పాను కదా, అన్నీ బాగుంటే మనకి అవుట్పుట్ అనేది ఇవి వైర్లు గుండా వస్తుంది. ఈ ఆర్పిఎస్ అనేది ఎటు చూసినట్లయితే ఆర్పిఎస్ అనేది మనకి అవుట్ అనేది ఇది వస్తుంది. ఇది తీసుకెళ్ళి మనకి తీసుకొచ్చి లోపల వైరింగ్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్విచ్ల్లోకి అయితే ఇస్తారు. మనకి ఈ స్విచ్ అనేది ఆఫ్, అదేవిధంగా ఒకటిలో పెట్టుకుంటే ఆటోలో ఉంటుంది, జీరోలో పెడితే అసలు ఆఫ్లో ఉంటుంది, ఆ 2లో పెడితే మాన్యువల్గా మనకి ఆటో సిస్టమ్తో సంబంధం లేకుండా ఆటోమేటిక్గా అన్ని ఫ్యాన్లు అయితే ఆన్ అయిపోతాయి. ఈ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 అయితే ఆన్లో ఉన్నట్లయితే అయితే 5 ఫ్యాన్లు అయితే ఆన్ అవుతాయి. ఇది వచ్చేసి అది ఒక 5 ఫ్యాన్లకి అయితే ఆన్ అయితే అవుతాయి. మనం ఆఫ్లో పెడితే ఈ గ్రూప్ 1 అనేది ఆగిపోయి ఉంటుంది, గ్రూప్ 2 అనేది కూడా ఆఫ్లో పెడితే ఆగిపోతుంది.
ఇప్పుడు ఆన్లో పెట్టడం వల్ల ఏంటంటే ఇప్పుడు జీరోలో ఇది ఆఫ్లో ఉన్నా కూడా మనకి ఫ్యాన్లు అనేవి ఆటోమేటిక్గా ఎత్తుకోవు. ఇది ఆటో 1లో ఉంటేనే ఆటోమేటిక్ అయితే ఎత్తుకుంటాయి, గమనించుకోవాలి మనం. బేసిక్ అయితే explain చేస్తా చూడండి. మనకి ఇన్ అయితే మనకి పేస్ అయితే 6 పేసులు ఇచ్చున్నారు. అవుట్ తీసుకెళ్ళి మనకి ఈ స్విచ్లు అనే వైరింగ్ అనేది తీసుకొచ్చి ఇక్కడైతే ఆటో మాన్యువల్ ఉంది కదా, ఈ స్విచ్ల కాడైతే కనెక్ట్ చేస్తారు. ఇది గ్రూప్ 1 గ్రూప్ 2 నేను ఇందాక చెప్పాను కదా, పై కాంటాక్ట్స్ అన్ని గ్రూప్ 1 అనుకుంటే కింద కాంటాక్ట్స్ అన్ని గ్రూప్ 2. మనకి ఎక్కడికైతే తీసుకొస్తారు. ఇక్కడికి తీసుకొచ్చి మెయిన్ అయితే ఈ స్విచ్ మనకి ఆటోలో కావాలన్నా మాన్యువల్లో పెట్టుకోవాలన్నా కానీ మనం ఈ స్విచ్ అయితే ఆపరేటింగ్ అయితే చేసుకొని అయితే పెట్టుకుంటాం. 1లో ఉన్నట్లయితే ఆటోలో పనిచేస్తుంది, 0లో ఉన్నట్లయితే అసలు ఏ సప్లై పంపేదు, ఆగిపోయి ఉంటుంది. 2లో పెట్టుకున్నట్లయితే ఎటువంటి ఆటో సిస్టానికి సంబంధం లేకుండా మాన్యువల్గా అయితే ఆన్ అయిపోతాయి. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఆటోలోనే పెట్టుకొని ఉంటాం, ఎందుకంటే టెంపరేచర్లు ఒకసారి ఇంక్రీజ్ అయినా కూడా ఆటోమేటిక్గా అయితే ఆన్ అవుతాయి. ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే అవుట్ అనేది అంటే ఆటోమేటిక్ అవుట్ అనేది H5 ఉంది కదా, ఈ మాన్యువల్ స్విచ్ అనేది వెనక పక్క చూసుకున్నట్లయితే టెర్మినల్స్ ఉంటాయి. ఇక్కడ కింద కానీ చూసుకున్నట్లయితే H5 అనేది 2 టెర్మినల్స్ ఉన్నాయి కదా, ఒకటి ఇన్ను, అదేవిధంగా ఇంకొక వైర్ తీసుకెళ్ళి మనకి ఆటోమేటిక్గా పనిచేసేదానికి ఇక్కడ మీటర్ అయితే ఉంది. మీటర్లో మనకి పాదరసం బుడ్డీలు అన్నాను కదా, కండక్టర్ లాగా పనిచేస్తాయి. ఆ బుడ్డీ లోపల ఉండే పాదరసం అనేది ఎప్పుడైతే టెంపరేచర్ అయితే పెరుగుతుందో ఆ నీడిల్ అనేది పెరిగినప్పుడు ఆ బుడ్డీలో ఉండే పాదరసం కూడా మనకి ఒక లెవెల్ అనేది జారినట్టయితే వచ్చి కాంటాక్ట్ అవుతుంది. ఆ పాదరసం అనేది ఎప్పుడైతే కాంటాక్ట్ అవుతుందో అప్పుడు మనకి సప్లై అనేది మళ్ళీ రిటర్న్ అయితే ఇక్కడికైతే వచ్చి ఉంటుంది. మనం ఆటోలో పెట్టుంటాం కాబట్టి ఇక్కడ H7 ఉంది కదా, ఇక్కడ ఉంటుంది H7 అనేది పైకి అయితే రిటర్న్ వచ్చిన సప్లై అయితే ఇక్కడ ఉంటుంది. మనం 1లో కానీ పెట్టుకుని ఉన్నట్లయితే సప్లై అనేది ఈ వైర్ గుండా వెళ్ళి మనకి లూపింగ్ అయితే కొడతారు. ఇక్కడికి లూపింగ్ కొడతారు. ఇంకో స్విచ్ ఉంది కదా, ఆ స్విచ్లోకి లూపింగ్ కొడతారు. ఈ స్విచ్ లోంచి తీసుకెళ్ళి ఈ స్విచ్లోకి లూపింగ్ అయితే కొడతారు. కొట్టిన తర్వాత మనకి ఈ రెండు అవుట్లు ఉన్నాయి కదా, ఈ స్విచ్ గ్రూప్ 1 గ్రూప్ 2 అనేది స్విచ్లు అనేటి అవుట్లు రెండు తీసుకెళ్ళి మనకి ఎడైతే ఫీజ్ క్యారియర్స్ ఉంటాయి గ్రూప్ 1 గ్రూప్ 2 అనేది, ఆ ఫీజ్ క్యారియర్స్ అయితే ఇన్పుట్ ఇస్తారు. అవుట్పుట్ తీసుకెళ్ళి ఈ రిలే కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, ఆ కాంటాక్ట్స్కి అయితే కనెక్ట్ చేస్తారు. ఒక పేస్ కానీ న్యూట్రల్ కానీ డైరెక్ట్ అయితే కనెక్ట్ అయి ఉంటుంది. ఒక పేస్ కానీ న్యూట్రల్ కానీ ఏదైతే మనం ఇస్తామో అది వచ్చినప్పుడు ఈ కాంటాక్ట్స్ అనేటివి ఆన్ క్లోజ్ అవుతాయి. క్లోజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఫ్యాన్లు అనేటివి ఆన్ అయ్యి ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అవుతాయి ఆ టెంపరేచర్ని బట్టి. ఈ విధంగా అయితే కనెక్ట్ చేస్తారు. అర్థమైంది అనుకుంటాను. మీకు కానీ అర్థం కానట్లయితే కామెంట్ బాక్స్లో తెలపండి ఎక్కడ అర్థం కాలేదో, దాని గురించి అయితే explain చేస్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.